చంద్రగ్రహణం రోజున మరి అందరూ అడుగుతున్నారండి, పట్టు స్నానం విడుపు స్నానం అంటున్నారు. అసలు ఎప్పుడు చేయాలండి పట్టు స్నానం అనేటటువంటిది, విడుపు స్నానం అనేటటువంటిది ఎప్పుడు చేయాలండి అని అంటే, ఇప్పుడు మనకి గ్రహణం మొదలవుతుంది కదండి 9:58 ఆ సమయానికే మనం చక్కగా పట్టు స్నానం అనేటటువంటిది చేసేయాలన్నమాట. ఆ పట్టు స్నానం అంటే అక్కడ గ్రహణం మొదలవుతోంది అనుకున్న సమయంలో మనం పట్టు స్నానం చేయాలి. చేసేసి మనం చక్కగా ఆసనం వేసుకొని కూర్చొని ఏదైనా సరే ఒక నామమో జపమో ఏదో ఒకటి, ఇప్పుడు ఎవరికైతే గనక ఈ దీక్ష ఉంటుందో, పూర్ణ దీక్ష ఉన్నటువంటి వారు ఉంటారు, మంత్రదీక్ష ఉన్నటువంటి వారు ఉంటారు, వారందరూ కూడాను చేసేటటువంటిది విశేషంగా చేస్తారు. ఈ మంత్రజపం అనేటటువంటిది ఇంకా ఎక్కువ రెట్లు ఫలితం అనేటటువంటిది ఇస్తుంది కాబట్టి వారు ఖచ్చితంగా చేస్తారు. వారు కొంతమంది అక్షర లక్షలు చేసేటటువంటి వారు ఉంటారు. అలా కూర్చొని ఏకపీఠం మీద అనేకమైన సుందరకాండ చేసేటటువంటి వారు ఉంటారు, భగవద్గీత చదివేటటువంటి వారు ఉంటారు. వారి వారి ఇష్టం, దైవానికి సంబంధించినటువంటివి ఏదైనా సరే ఆ సమయంలో చేస్తూ ఉంటారు. సరే, నామజపం చేసేవారు కానీ మామూలుగా మంత్రజపం చేసేటటువంటి వారు నిష్టగా వారు అంగన్యాస కరన్యాసాలతో చేస్తారు. మామూలుగా నామజపం చేసేటప్పుడు ఏదో ఒక నామాన్ని పట్టుకొని ఆ నామాన్ని జపిస్తూ ఉండటం అనమాట. ఇంకా లేదండి అంటే లేదండి నాకు ఇంకేదైనా లలితా సహస్రమో విష్ణు సహస్రనామో ఇలాంటివి ఏమన్నా చదువుకోవచ్చా అంటే నిరాక్షేపణగా చక్కగా ఏదైనా సరే స్తోత్రాలు అలాంటివన్నీ కూడా చదువుకోవచ్చండి. అయితే ఈ స్నానం పట్టు విడుపు స్నానాలు ఎప్పుడు చేయాలంటే నేను ఇందాక చెప్పా, మొట్టమొదట ఎప్పుడైతే గ్రహణం ప్రారంభం అవబోతోందో ఆ గ్రహణం ప్రారంభం అయ్యే ముందరే మనం పట్టు స్నానం చేసి కరెక్ట్గా గ్రహణం మొదలవుతోంది అనగానే కూర్చోవాలి. కూర్చొని ఇక ఆ సమయానికి అంటే గ్రహణం మొదలయ్యే సమయానికల్లా మన చేసేటటువంటి నామం కానీ ఏదైనా కానీ మొదలవ్వాలి. ఆ తర్వాత గ్రహణం పూర్తయిపోతుంది 3 గంటల సమయానికి. గ్రహణం 3 గంటలు పెద్ద గ్రహణం కదండి ఇది, పెద్ద చంద్రగ్రహణం. ఈసారి రాహుగ్రస్త చంద్రగ్రహణం చాలా పెద్ద గ్రహణం కదా. ఈ గ్రహణం అయిపోయిన తర్వాత మళ్ళా విడుపు స్నానం అనేటటువంటిది చెయ్యాలన్నమాట. ఈ విడుపు స్నానం చేసిన తర్వాత ఆ తర్వాత మళ్ళీ మామూలుగా అంటే విడుపు స్నానం చేస్తే మళ్ళీ తెల్లవారిన తర్వాత మళ్ళీ చేయక్కర్లేదా అండి అంటే, విడుపు స్నానం చేసినా కానీ తర్వాత మళ్ళా తెల్లవారిన తర్వాత కూడా మళ్ళీ అంటే ఇప్పుడు రోజులాగా ఇప్పుడు 5 గంటలకో 6 గంటలకో లేచి స్నానం చేస్తాం కదా, అది మరలా చేయవలసి, నిత్యం చేసేటటువంటిది మరలా చేయవలసిందే అనమాట. వారి వారి శక్తానుసారంగా అంటే ఆరోగ్య దృష్ట్యా చూసుకొని వారు ఈ విధంగా ఈ పట్టు స్నానం విడుపు స్నానం అనేటటువంటిది చేయాలి. అయితే అందరూ చేయాలండి అని అంటే ఈ పట్టు స్నానం విడుపు స్నానం అనేటటువంటిది నేను ఇందాక చెప్పినట్టు ఎవరికైతే నేను ఈ నామం చేస్తాను లేకపోతే ఈ జపం చేస్తాను అని అనుకుంటారో వారు చేస్తారు. వారి ఆరోగ్యం సహకరించినట్లయితే అందరూ చేయటం మంచిదే, తప్పైతే ఏమీ కాదు. ఈ పట్టు స్నానం విడుపు స్నానం మరలా ఇంకోసారి చెప్తున్నాను, మగవారికైతే కనుక ఎప్పుడు స్నాన విధి అనేటటువంటిది ఏంటంటే శిరస్నానం చెప్పబడింది, ఆడవాళ్ళకి మటుకు కంఠ స్నానం మాత్రమే చెప్పబడింది. అయితే ఈ గ్రహణం ఎప్పుడు గ్రహణానికి ముందు కూర్చుంటాము మేము ఏదన్నా సరే జపం చేస్తాం అనుకున్నప్పుడు ఈ పట్టు స్నానం చేసేటప్పుడు శిరస్నానం చేయక్కర్లా, కంఠ స్నానం చేస్తే సరిపోతుంది. అదే తర్వాత విడుపు స్నానం మటుకు ఇప్పుడు రాత్రిపూట ఎప్పుడో 3 గంటలప్పుడు అనుకోండి, అలా 3 గంటలు పూర్తి అయిపోతుంది. 3 గంటలు పూర్తి అయిపోయిన తర్వాత మరలా మరి మేము ఇప్పుడు కూడా విడుపు స్నానం కూడా కంఠ స్నానం చేస్తే సరిపోతుంది అంటే మీకు సహకరిస్తే కనుక శిరస్నానం చేయండి. లేకపోతే అప్పుడు కూడా మీరు కంఠస్నానం చేసి ఆ తర్వాత తెల్లవారిన తర్వాత మీరు 5 గంటలకో 6 గంటలకో మీ కార్యక్రమాలు చేసుకోవడానికి రోజు నిత్యం ఏ విధంగా అయితే స్నానం చేస్తారో అప్పుడు మటుకు ఖచ్చితంగా శిరస్నానం అనేటటువంటిది చేయాలి. అది ఒకసారి ఆడవాళ్ళు మటుకు ఈ సమయం గ్రహణ సమయం అయిపోయిన తర్వాత మటుకు ఎట్టి పరిస్థితుల్లో ఆడవాళ్ళైనా సరే తల మీద నుంచే స్నానం చేయాలి, తల స్నానం అనేటటువంటిది చేయాలి. ఏ కారణం ఏమిటో కానీ చిన్నప్పటి నుంచి కూడా ఇంట్లో పెద్దవాళ్ళు అంటూ ఉండేవారండి, తల మీద నుంచే పోసుకోమని, బావి దగ్గర చక్కగా తల మీద నుంచే పోసుకోమనేవారు. అంతేగాని ఈ కుంకుడుకాయలు ఇప్పుడంటే షాంపూలు వచ్చాయనుకోండి, అప్పట్లో కుంకుడుకాయలు షీకాయలు ఉండే అవి రుద్దుకోవద్దు అని అనేవాళ్ళు. మామూలుగా స్నానం పైనుంచే స్నానం అంటే ఇది ఒక రకంగా అశౌచమైన ఉద్దేశంతోనో మరి ఏమిటో పుణ్యప్రదమైనటువంటిదే అని చెప్తారు. ఎందుకని పుణ్యప్రదం అంటే ఒక కారణం ఇదే. పుణ్యప్రదం అని అంటానికి కారణం ఏమిటంటే మనం చేసేటటువంటి ఏ పూజ దానం జపం ఏదైనా కూడా కోటి రెట్ల ఫలితము, లక్ష రెట్ల ఫలితం ఇస్తుంది కాబట్టి అందుకని ఒక మాట చెప్పబడుతుంది. అదేవిధంగా అశౌచం అని ఎందుకన్నారయ్యా అంటే కనుక వీటిలన్నింటినీ కూడాను స్పృశించకూడదు. అంటే చంద్రుడు అనేటటువంటి వాడు, చంద్రుడు లేకపోతే మనకి మన మనసు మందగతిన ఉంటుంది, అందుకని చెప్పి కావచ్చు. అందుకని చెప్పి మన పెద్దవాళ్ళు ఇవన్నీ కూడాను ఏర్పాటు చేయటం జరిగింది. ఈ విధంగా పట్టు స్నానం, విడుపు స్నానం అనేటటువంటిది చెయ్యాలి. స్వస్తి.